ఇంటి గెలిచి రచ్చ గెలవాలన్న సామెతను టీడీపీ యువనేత నారా లోకేష్ ఫాలో అవుతున్నట్లున్నారు. అందుకే ఏపీలో రెడ్ బుక్ పేరుతో ప్రత్యర్థులకు చుక్కలు చూపించడంలో సక్సెస్ అయిన చిన్నబాబు ఇప్పుడు ఢిల్లీలో చక్రం తిప్పే బాధ్యతను భుజానకెత్తుకున్నారని టాక్. అమరావతిలో ఎన్ని రాజకీయ విన్యాసాలు చేసినా హస్తిన వేదికగా దేశ రాజకీయాల్లో హడావిడి చేస్తే ఆ కిక్కే వేరప్ప అంటున్నారట లోకేష్. తనయుడి కోరిక ఏదైనా ఇట్టే అంగీకరించే chandrababu ఇకపై ఢిల్లీలో పీఎం హెచ్ఎం మీటింగ్లను చక్కబెట్టే బాధ్యత తన వారసుడికి అప్పజెప్పారని తెలుస్తోంది. దీంతో ఢిల్లీలో ప్రధాని మోడీతో లోకేష్ భేటీ ప్రాధాన్యం సంతరించుకుంది. లోకేష్ ఢిల్లీకి వెళ్తే ఏపీకి ఒరిగే లాభం ఏదైనా ఉంటుందా అంటే ఆ ఒక్క ప్రశ్న మాత్రం అడగొద్దని తెలుగు తమ్ముళ్ళు కండిషన్ పెడుతున్నారు. chandrababu లాంటి సీనియర్ పొలిటీషియన్ హస్తినకు వెళ్తే సాధించలేనివి లోకేష్ పర్యటనతో గాడిలో పడతాయనుకోవడం అత్యాశ అవుతుందని వారు అంటున్నారు. కానీ ఏపీలో లీడర్గా ప్రూవ్ చేసుకున్న లోకేష్ జాతీయ రాజకీయాల్లోనూ తన ముద్ర వేయాలన్నది టీడీపీ కార్యకర్తల మనోగతమని తెలుస్తుంది. మరి లోకేష్ ఢిల్లీలో ప్రధాని మోడీతో భేటీ కావడం వల్ల ఆయన గ్రాఫ్ ఏ రకంగా పెరిగిపోతుందన్న అంశంపై చర్చ మొదలైంది.
తెలుగు రాష్ట్రాలకు చెందిన సీఎంలు ఢిల్లీకి వెళ్లి ప్రధాని మోదీతో పాటు కేంద్ర మంత్రులను కలిసి వినతి పత్రాలు సమర్పిస్తుంటారు. ఫోటోలు దిగి మీడియాకు పంపిస్తుంటారు. కానీ రిజల్ట్స్ మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. గత పదేళ్ల కాలంగా జరుగుతున్న తంతు ఇదే. ఇలా ఢిల్లీ చుట్టూ తిరిగినా ప్రయోజనం కనిపించకపోవడంతో విసిగి వేసారిపోయి ఏకంగా ఎన్డీఏకు టీడీపీ అధినేత chandrababu గుడ్ బై చెప్పిన విషయం అందరికీ గుర్తుండే ఉంటుంది. అటు వైసీపీ అధినేత జగన్ కూడా తాను సీఎంగా ఉన్నంత కాలం హస్తినా చుట్టూ తిరిగినా ఫలితం కల్పించలేదు. చివరకు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను అడ్డుకోలేకపోయారు. అయినను పోయి రావలే హస్తినకు అన్న భారతంలోని నానుడికి తగ్గట్టు సీఎంగా ఉన్నవారు ఫలితాలతో ప్రమేయం లేకుండా ఢిల్లీకి వెళ్లి అటెండెన్స్ వేసుకురావడం ఆనవాయితీగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించడంతో కేంద్రంలో మోడీ సర్కారుకు chandrababu మద్దతు కీలకంగా మారింది. ఇప్పటి వరకు ఓ ఎత్తు, ఇకపై ఓ ఎత్తు అన్నట్లుగా టీడీపీ తనకు దొరికిన లక్కీ ఛాన్స్ను సద్వినియోగం చేసుకునే విధంగా అడుగులు వేస్తోంది. chandrababu నాయుడుకి డెబ్బై ఐదేళ్లు రావడంతో వచ్చే ఎన్నికల నాటికి రాజకీయ వారసుడు లోకేష్కు పార్టీ పగ్గాలతో పాటు సీఎం పదవిని కట్టబెట్టేందుకు రంగం సిద్ధం చేస్తున్నారన్న టాక్ బలంగా వినిపిస్తోంది. తన అభిష్టం నెరవేరాలంటే ఢిల్లీలో ప్రధాని మోదీ ఆశీస్సులు ఉండి తీరాలని బాబుగారు భావిస్తున్నారట. అందుకే తనకు మక్కువైన ఢిల్లీ పర్యటన బాధ్యతను ఇకపై లోకేష్కు అప్పజెప్పాలని chandrababu డిసైడ్ అయ్యారట. జాతీయ స్థాయిలో జరిగే వ్యవహారాలను ఇక లోకేష్ పర్యవేక్షించాలని chandrababu నిర్ణయానికి వచ్చారని తెలుస్తోంది. భవిష్యత్తులో జగన్ను కట్టడి చేయాలన్నా ఢిల్లీ నుంచి గ్రీన్ సిగ్నల్ తీసుకోవడం తప్పనిసరి అన్న వాదన వినిపిస్తున్న నేపథ్యంలో లోకేష్ ప్రధానితో సాన్నిహిత్యం పెంచుకోవడం తప్పనిసరని chandrababu దూరదృష్టితో ఆలోచిస్తున్నారని సమాచారం. తండ్రి వ్యూహానికి తగ్గట్టు లోకేష్ ప్రధాని మోదీని తరచుగా కలుస్తూ ఆయన గుడ్ బుక్స్ లో ఉండే ప్రయత్నం చేస్తున్నారు. బీజేపీకి కూడా టీడీపీ మద్దతు అవసరం కాబట్టి మోడీ లోకేష్ ను ఎంటర్టైన్ చేస్తున్నారట. మోదీతో మీటింగ్లు జరిగినంత మాత్రాన ఢిల్లీ రాజకీయాలను అవపోషణ పెట్టినట్లు కాదన్న విషయాన్ని లోకేష్ గ్రహించాలని రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నారు. chandrababuలో ఉన్న పరిణితి, ఓర్పును, సమయస్ఫూర్తిని లోకేష్ అలవర్చుకోవాలన్న వాదన వినిపిస్తోంది. ముఖ్యంగా సంక్షోభ సమయాల్లో చాకచక్యంగా వ్యవహరించే chandrababu వ్యూహాన్ని లోకేష్ వంట పట్టించుకోవడం చాలా అవసరం. అప్పుడే లోకేష్ తండ్రికి తగ్గ తనయుడిగా వాసికెక్కుతారు. ఆనాడే బాబుగారు పుత్రోత్సాహంతో ఉబ్బి తబ్బిబ్బవుతారు.